లక్కీ, వచ్చేసావా?
బాబోయ్.
ఉదయం నుండి ఎదురు చూస్తున్నాను నువ్వు ఎప్పుడు వస్తావా అని. వచ్చి రాగానే ఫ్లవర్స్ పలకొట్టేసావా?
అచ్చో.
నువ్వు మారవు. సరే, నువ్వు కూర్చో, నేను చేంజ్ చేసుకొని వస్తాను.
అబ్బో.
ఓకేనా?
ఈ
రే, కింద పైన పెంచడం కదరా, ముందు వెనక చూసుకొని రావాలి.
ఏంటో చూసుకునేది, కారిపోతుంది ఇక్కడ.
పోతే పోయిందిలేరా, ముందు వచ్చిన పని చూసుకుందాం.
ఒసేయ్, మీరంతా డబ్బులు ఎతికే పనిలో ఉండండి, నేను ఒక్క ఐదు నిమిషాలు.
ఏ మూసుకొని వచ్చిన పని చూడు, లేదంటే కొచ్చేస్తాను.
ఏ నువ్వు నీ కక్కుర్తి.
పద.
నువ్వు చెప్పేది రైటే, మీరు పోయి కింద ఎతకండి, నేను వెళ్ళి పైన ఎతుకుతా.
అలాగే, పదండి పదండి.
అబ్బో అచ్చి బాబోయ్, దిగిపోయినట్టుందిరా స్వామి. అమ్మో వద్దు.